అందరికీ వందనాలు. ఏడేండ్ల శ్రమల్లోని ఇశ్రాయేలు ప్రజల్ని శ్రమలు మహాశ్రమలు కలుగు చేసినటువంటి ఆ తూరు పట్టణం ఏ విధంగా నాశనం అవుతుంది, దానిని యెహెజ్కేలు గ్రంథము మరియు ప్రకటన గ్రంథం ద్వారా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై యెహెజ్కేలు గ్రంథము 26వ అధ్యాయం 16, 17 వచనాలు. సముద్రపు అధిపతులందరూ తమ సింహాసనముల మీద నుండి దిగి తమ చొక్కాయలను విచిత్రమైన వస్త్రములు తీసివేసి దిగులు పడిన వారే నేలను కూర్చుండి గడగడా వణుకుచు నిన్ను చూచి విస్మయపడుదురు. వారు నిన్ను గూర్చి అంగలార్పు వచనమెత్తి ఎలాగో అందురు, సముద్ర నివాసమైన దాన, ఖ్యాతి నందిన పట్టణమా, నీ వెట్లు నాశనమైతివి. సముద్ర ప్రయాణము చేయటం వలన దానికిని దాని నివాసులకును బలము కలిగను. సముద్రవాసులందరినీ భీతిల్ల చేసినది ఇదే. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ వచనాలన్నీ కూడా దేని కొరకు చెప్పబడుతున్నాయంటే, ఇశ్రాయేలు దేశాన్ని 7 సంవత్సరాలు శ్రమలో మహాశ్రమలో కలుగు చేసినటువంటి తూరు పట్టణం, ఈ తూరు పట్టణానికి ఎటువంటి నాశనం కలుగుతుంది అని ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ వాక్యంలో చెప్పబడుతుంది. అయితే ఈ తూరు పట్టణం ఎక్కడ ఉందంటే యెరూషలేముకి ఉత్తర దిశ ఉంది. అయితే ఈ పట్టణం ఏ విధంగా నాశనం అవుతుందని మనకి ప్రకటన గ్రంథం 17వ అధ్యాయంలో కూడా చెప్పబడుతుంది. ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 18, 19 వచనాలు. ఈ మహాపట్టణముతో సమానమైనదేది అని చెప్పుకొనుచు కేకలు వేసి తమ తలల మీద దుమ్ము పోసుకుని ఏడ్చుచు దుఃఖించుచు, అయ్యో అయ్యో ఆ మహాపట్టణము, అందులో సముద్రం మీద ఓడలు గల వారందరూ దాని ఎందలి అధిక వ్యయం చేత ధనవంతులైరి, అది ఒక్క గడియలో పాడైపోయినే అని చెప్పుకొనుచు కేకలు వేయుచుండిరి. ఇప్పుడు మనం చదువుకున్న ఈ వచనం కూడా యెహెజ్కేలు గ్రంథంలో ముందు చదువుకున్న వచనానికి సంబంధించింది. అంటే ఏడేళ్ల శ్రమల్లోని ఇశ్రాయేలు ప్రజల్ని శ్రమలో మహాశ్రమలు కలిగజేసేది ఏంటంటే ఆ తూరు పట్టణమే. ఈ తూరు పట్టణం ఏడేండ్ల శ్రమల కాలంలోని ఏ విధంగా ఉంటుందంటే అష్టైశ్వర్యాలతోని, సకల సంపదలతోని, ప్రపంచ దేశాలతో వాణిజ్యము కలిగి సరుకులు పంపించి తద్వారా ధనాన్ని సమకూర్చుకుని విలాసవంతమైన, సుఖవంతమైన, ధనికమైన దేశంగా ఈ తూరు పట్టణమే విరజిల్లుతుంది. అయితే ఈ దేశం ఇశ్రాయేలు దేశం మీదకి శ్రమలో మహాశ్రమలు కలుగజేస్తుంది. ఏ విధంగా అంటే 10 దేశాలు 7 రాజులు కలిపి యెరూషలేములో ఇశ్రాయేలు ప్రజల శ్రమలో మహాశ్రమలు కలుగు చేస్తుంది ఈ తూరు పట్టణమే. దీనినే మనకు ఘట సర్పంతో పోల్చబడుతుంది. ఆ ఘట సర్పానికి 7 తలలు 10 కొమ్ములు. అంటే 7 తలలంటే 7 రాజులు, 10 కొమ్ములంటే 10 రాజ్యాలు వీళ్ళందరూ కలిపి యెరూషలేములో ఉన్న ఇశ్రాయేలు ప్రజల్ని శ్రమలో మహాశ్రమలు 7 సంవత్సరాలు కలుగు చేస్తారు. ఎప్పుడైతే ఇలా 7 సంవత్సరాలు పూర్తయిపోయో దేవుడు ఉగ్రత ఈ 10 మంది రాజులు 7 రాజ్యాలకి ప్రాతినిధ్యం వహించినటువంటి ఈ తూరు పట్టణాన్ని సర్వనాశనం చేస్తాడు ఒకే దినాన. 1 తెగులు చేత, 2 అగ్ని చేత, 3 సునామీ ద్వారా. ఈ 3 శ్రమలు కూడా ఒకే దినాన్ని దేవుడే రప్పించి ఆ తూరు పట్టణాన్ని నామ రూపాలు లేకుండా నాశనం చేస్తాడు. ఇదే ఇప్పుడు మనం చదువుకున్న ఈ వచనం ద్వారా మనకు చెప్పబడుతుంది అని ఈ వాక్యం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.